హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మనం కాలీఫ్లవర్కి సంబంధించి చాలా వీడియోస్ అనేది చేసామండి. అంతకుముందు కూడా మనము కాలిఫ్లవర్ అనేది ముందల వేసేటప్పుడు విత్తనాలు నారుమడి అనేది తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. ఈ వీడియోలో మనము నారుని అనేది కాలిఫ్లవర్ నారు అనేది ఎలా తయారు చేసుకుంటాం అనేది తెలుసుకుంటున్నాము. మనం భూమిని ఏదైతే నేల ఉంటుందో అది చదును చేసుకోవాల్సిన అవసరం ఉంటుందండి. మొట్టమొదటిగా భూమిని అనేది ఇలా నారుమడిగా చదును చేసుకోవాలండి. ఈ చదును చేసుకున్న భూమిని మనము క్రమంగా ఏదైతే కాలిఫ్లవర్ విత్తనాలు ఉంటాయో ఆ విత్తనాలు అనేది తీసుకొని మనము జల్లుకోవాల్సిన అవసరం ఉంటుందండి. మనం కనుక చూస్తే కాలిఫ్లవర్ అనేది విత్తనాలు అనేది ఇట్లా డబ్బాల రూపంలో లభిస్తాయండి. దీని లోపల మనకి విత్తనాలు అనేది రావడం అనేది జరుగుతుంది. దీని నుంచి మనకి విత్తనాలు అనేది ఇట్లా ఈ కవర్ రూపంలో వస్తాయండి. ప్యాకెట్లో కూడా ఉంటాయి. ఈ విత్తనాలు కనుక చూస్తే ఇవి మనకి కాలిఫ్లవర్ అనేది విత్తనాలు. ఈ విత్తనాలే మనం సింపుల్గా నారుమడి చేసుకొని ఏదైతే ఈ యొక్క నారుమడి లాగా ఉంటుందో కాలిఫ్లవర్ అనేది, ఆ కాలీఫ్లవర్లో మనము ఈ విధంగా జల్లుకో ఉంటామండి. ఇట్లా జల్లుకొని దానికి తగిన విధంగా తర్వాత నీళ్ళు అనేది పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ తర్వాత మనకి కాలిఫ్లవర్ నారు అనేది రావటం జరుగుతుందండి. ఆ కాలిఫ్లవర్ నారు అనేది వస్తుందండి. ఈ విధంగా జల్లుకున్న దాని మీద మనం ఆకులు అనేది కప్పుకోవాల్సిన అవసరం ఉంటుందండి. అరిటాకులు కానీ లేకపోతే కొబ్బరి మట్టలు కానీ పైన మనము ఏదైతే చేసుకుని ఉంటామో దాని మీద నారుమడి మీద ఇలా కప్పుకోవాలండి. మీరు చూస్తే కనుక మీకు అర్థమవుతుంది. ఆకులు అనేది ఇట్లా మనం ఉంచాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఈ విధంగా చేయటం వల్ల మొక్కలు ఏదైతే విత్తనాలు చెల్లు చెదరవ్వకుండా మొలకెత్తడానికి, శుభ్రంగా మొలకెత్తడానికి అవకాశం అనేది ఏర్పడుతుందండి. ఇది ఫ్రెండ్స్ కాలిఫ్లవర్ నారు గురించి. మన ఛానల్ని ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి friends. Thank you friends, thank you for all.